ఓం సర్వణభవాయ నమః. యువకుల శక్తికి ప్రతీక, జ్ఞానానికి మార్గదర్శి, ధర్మయుద్ధానికి నాయకుడు. ఆయన ఎవరో కాదు, మన శ్రీ మురుగన్ స్వామి. ఈ వీడియోలో తెలుసుకుందాం మురుగన్ స్వామి జన్మ రహస్యం, ఆరు ముఖాల వెనుక అర్థం, వేల్ ఆయుధ శక్తి, పావళి కుంద్రాలు, ఆరు పవిత్ర క్షేత్రాలు. మురుగన్ స్వామి ఇంకా ప్రత్యక్షంగానే ఉన్నారా? మురుగన్ భక్తి వల్ల లభించే అద్భుత ఫలితాలు చివరి వరకు చూడండి. మురుగన్ స్వామి ఎవరు? కార్తికేయ అవతారం. మురుగన్ స్వామి కేవలం యుద్ధదేవుడు కాదు, ఆయన జ్ఞానానికి ప్రతిరూపం. శివుని అగ్ని నుంచి ఆరు జ్యోతులు వెలువడి ఆరు శక్తులుగా మారాయి. ఆ శక్తులే ఆరు ముఖాలుగా మారి షణ్ముఖుడు అయ్యాడు. అందుకే ఆయన శౌర్యం, జ్ఞానం, కరుణ మూడు లక్షణాల సమ్మేళనం. ఆరు ముఖాల రహస్యం, షణ్ముఖతత్వం. మురుగన్ స్వామి ఆరు ముఖాలు ఆరు దిశలను సూచిస్తాయి. ఒకటి తూర్పు జ్ఞానం, రెండు పశ్చిమ అనుభవం, మూడు ఉత్తరం ధైర్యం, నాలుగు దక్షిణం వినయం, ఐదు పై ఆధ్యాత్మికత, ఆరు కింద భూమిపై జీవనం. అంటే సమతుల్యంగా నడిపించాలి. వేల్ ఆయుధం జ్ఞానశక్తి. మురుగన్ చేతిలోని వేల్ కేవలం ఆయుధం కాదు, అది జ్ఞాన బాణం. వేల్ అర్థం అజ్ఞానాన్ని ఛేదిస్తుంది, భయాన్ని తొలగిస్తుంది, సందేహాలను తొలగిస్తుంది. అమ్మ పార్వతి తన శక్తిని వేల్గా ఇచ్చింది. అందుకే వేల్కు అంత శక్తి. సూరపద్మ సంహారం, ధర్మ విజయం. సూరపద్ముడు అహంకారానికి ప్రతీక. అతను ప్రపంచాన్ని అల్లకల్లోలం చేశాడు. అప్పుడు దేవతలు మురుగన్ స్వామిని శరణు వేడారు. యుద్ధం అనంతరం మురుగన్ తన వేల్తో సూరపద్ముని సంహరించాడు. కాని చివర్లో ఇదే మురుగన్ కరుణ. మురుగన్ స్వామి వాహనం మయూరం. మురుగన్ వాహనం మయూరం. మయూరం అంటే అందం, గర్వం, కామం. మురుగన్ మయూరంపై కూర్చున్నాడు అంటే ఆరు పావళి కుంద్రాలు, ఆరు పవిత్ర క్షేత్రాలు. మురుగన్ స్వామి ఆరు పవిత్ర క్షేత్రాల్లో వివిధ రూపాల్లో పూజించబడతాడు. ఒకటి తిరుప్పరంకుండ్రం వివాహ రూపం, రెండు తిరుచ్చేందూర్ యుద్ధ విజయ రూపం, మూడు పాలని తపస్సు రూపం, నాలుగు స్వామిమలై గురు రూపం, ఐదు తిరుత్తని శాంతి రూపం, ఆరు పళముతిర్చోళై కరుణ రూపం. ఈ ఆరు క్షేత్రాలు మన జీవితంలోని ఆరు దశలు. మురుగన్ స్వామి ఇంకా ప్రత్యక్షంగానే ఉన్నారా? భక్తుల అనుభవాలు చెబుతున్నాయి. కష్ట సమయంలో దారి చూపించాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో రాయండి. జై మురుగన్.